బుల్లితెరపై ప్రేక్షకులు ఎంతో ఆతృతగా ఎదురు చూసిన బిగ్ బాస్ సీజన్ తొమ్మిది చివరకు గ్రాండ్ గా ప్రారంభమైంది. ఎప్పటిలాగే అక్కినేని నాగార్జున స్టైలిష్ ఎంట్రీతో షోను హోస్ట్ చేస్తూ మొదలు పెట్టగా, ఈ సీజన్ లో తొమ్మిది మంది సెలబ్రిటీలు, ఐదు మంది కామనర్లు హౌస్ లో అడుగు పెట్టారు. ఈ సీజన్ ప్రత్యేకత ఏమిటంటే కామనర్స్ ను అగ్ని పరీక్షల ద్వారా ఎంపిక చేయడం, వారిలోని కొంతమందిని జ్యూరీ మెంబర్స్ ఎంపిక చేయడం, మిగిలిన వారిని ప్రజల ఓటింగ్ ద్వారా సెలెక్ట్ చేయడం. ఈ విధానం ప్రేక్షకుల్లో కొత్త ఆసక్తిని రేకెత్తించింది. ఇదిలా ఉండగా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన వెంటనే అందరినీ ఆకట్టుకుంటూ ఓ బోల్డ్ మూవ్ చేసింది. జబర్దస్త్ భామ రీతు చౌదరి హౌస్ లోకి అడుగు పెట్టిన రెండే రెండు నిమిషాల్లోనే కామనర్ కంటెస్టెంట్ పవన్ కళ్యాణ్ తో ఓ రొమాంటిక్ మూమెంట్ షూట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. చిన్న గేమ్ పేరిట ఇద్దరు ఒకరినొకరు ఎక్కువసేపు చూస్తారో చూద్దామని చెప్పిన రీతు పవన్ కళ్యాణ్ ని ఓర చూపులతో చూస్తూ చివరకు కళ్ళు నీరేస్తుందా అన్న రేంజ్ లో కనిపించింది. ఈ సీన్ రెండు నిమిషాల పాటు మాత్రమే సాగినప్పటికీ రీతు బిగ్ బాస్ హౌస్ లో ఏ విధంగా సాగబోతుందో ఓ చిన్న గ్లింప్స్ ఇచ్చేసింది. ఇంత త్వరగా ఇలా ఓ రొమాంటిక్ ట్రాక్ ను స్టార్ట్ చేయడమే కాదు, బిగ్ బాస్ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తూ రీతు చౌదరి అందించిన రొమాన్స్ డోస్ మరింత పుంజుకుందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. మొదటి ఎపిసోడ్ నుంచే ఇలా హీట్ పెంచిన రీతు ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి. బిగ్ బాస్ సీజన్ తొమ్మిదికి ఈ రొమాంటిక్ మసాలా హైపే హైప్ తీసుకొచ్చినట్టు కనిపిస్తోంది.